గోవిందా గోవిందా మొదటిసారి టీటీడీ చరిత్రలో చైర్మన్ గా ఒక భక్తుణ్ణి ఆ ఏడుకొండల స్వామి పిలిపించుకున్నాడు. మొదటిసారిగా ఒక భక్తుడు వచ్చాడు. ఆ భక్తుడి యొక్క నిర్ణయాలు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా హర్షిస్తా ఉంది. ఆ భక్తుడైనటువంటి వారికి చైర్మన్ గారికి ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటున్నా. గోవిందా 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 గోవిందా!
గోవిందా! గోవిందా! గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవిందా!
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 రమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. ఆ మైకు మైకులు తీయండి.
జై హో బిఆర్ నాయుడు!
జై హో బిఆర్ నాయుడు!
జై హో బిఆర్ నాయుడు!
జై హో బిఆర్ నాయుడు!
జై హో బిఆర్ నాయుడు! ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద!
ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. మనము ఇంతవరకు తిరుమలలో తిరుమలని ఆధారం చేసుకుని బతికే వాళ్ళు చూసాం, తిరుమలని నాశనం చేయాలని అనుకున్న చైర్మన్లు చూసాం, తిరుమలని రాజకీయం చేయాలనుకున్న చైర్మన్లు చూసాం. మొట్టమొదటిసారిగా ఆ వెంకటేశ్వర స్వామి తన కోసం, ఒక తిరుమల కోసం, భక్తుల కోసం ఒక చైర్మన్ ని పిలిపించుకున్నాడు. ఆ చైర్మన్ బిఆర్ నాయుడు గారు. ఆయన పేరు చెప్పినప్పటి నుంచి ఒక సంచలనంగా మారింది. అతని పేరు అనౌన్స్ చేయడమే, అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో ఒక పెను సంచలనం. ఇంతవరకు దేశంలోని తిరుపతిలోనే కాదు, దేశంలో ఎవరు తీసుకొని ఇవ్వనటువంటి ఒక సంచలనాత్మక నిర్ణయం. హిందూ దేవస్థానాలలో కేవలం హిందువులు మాత్రమే ఉండాలి, అన్ని మతస్థులు ఉండకూడదు అని చెప్పిన ఏకైక చైర్మన్ మన బిఆర్ నాయుడు గారు. ఆ బిఆర్ నాయుడు గారికి నిండు నూరేళ్ల ఆష్ట ఆ ఐశ్వర్యాలతో ఆయన ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన్ని చైర్మన్ గానే ఆయన ఉన్నంత వరకు కొనసాగించే విధంగా ఆ ఏడుకొండల స్వామిని ప్రాధాయపడుతూ ఈ రోజు మేము హిందువులమైనటువంటి మేము ఎంతో ఉత్సాహంతో సంబరాలతో ఆయనకు ధన్యవాదాలు చెప్పుకునే దానికి వచ్చాం. గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. హిందువుల ముసుగులో అన్య మతస్థులు టిటిడి దేవస్థానంలో పనిచేస్తూ మన హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా పనిచేస్తున్నారు అని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. రెండోది, ఫస్ట్ విషయమే మనం బిఆర్ నాయుడు గారు ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. మన దేశ పవిత్రతని, మన వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడేందుకు ఈ బిఆర్ నాయుడు గారు వచ్చారని నేను అంటున్నాను. ముంతాజ్ హోటల్ అనే దాన్ని వెంటనే మేము రద్దు చేస్తాము అని చెప్పడము, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ఆయన తీసుకున్నటువంటి యాక్షన్ కి మేమందరూ కృతజ్ఞతా భావంతో ఈ మీటింగ్ అరేంజ్ చేసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ బిఆర్ నాయుడు గారికి ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో ఓం నమో వెంకటేశాయ. టిటిడి చైర్మన్ గారికి, బి నాయుడు గారికి శతకోటి ధన్య- వందనాలు. ఆ, ముఖ్యంగా మన హిందూ ధర్మము
అరే ఆడికి బండ్లు ఉన్నాయా పిల్లలకి
ఒకటే ఉంది నేను ఒకటిలో అందరిని తీసుకుంటాను.
కాపాడుతున్నందుకు మీరు కఠినమైన నిర్ణయం తీసుకున్నందుకు ఇలాగే జీవితంలో కూడా మీ దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా బలోపేతంగా ముందుకు వెళ్తూ ఆ, మ- మీ సహకారం మాకు ప్రజలకు అందిస్తారని మీకు ఆ దేవుడు ఎల్లవేళలా నిండు ఆరోగ్య ఐశ్వర్యాలతో మీకు మళ్ళీ దేవుడు కాపాడాలని హిందూ ధర్మ ఆ, ప్రజలు కోరుకుంటున్నారు సార్.
దేవలోక దేవలోక కారు క్యాప్ ఉంది ఈ కారులో పిల్లలు వస్తారు ఇద్దరిని కార్లో.